తల్లిదండ్రులకి విద్య భారం అవ్వకూడదు ఒకటో తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు ఉచిత విద్యని పథకాన్ని ప్రవేశపెడుతున్నాం మీరు కాలేజీకి వెళ్ళాలన్నా మీ ఐడి కార్డు తోటి ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం మీరు మీ ఐడి కార్డు చూపిస్తే దొక్క సీతమ్మ గారి క్యాంటీన్ లో నాణ్యత తోటి కూర్చున్న తిండి పెడతాం అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షలకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మీరు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప అన్ని కులాలకి సంబంధం లేకుండా మీరు ఉన్నత కులాల అణగారిన కులాల కాదు విద్యార్థులు విద్యార్థులే చిన్న పిల్లలు పిల్లలు వీరికి కుల వివక్ష లేదు మత వివక్ష లేదు చాలా మంది విద్యార్థులు మీ తెలివితే మీ అసాధారణమైన ప్రతిభ పాఠ వాళ్ళని ఉపయోగించుకునేలాగా ఇన్నోవేషన్ ఆఫీస్ కానీ యువత మీరు కోటిసరణలు కావాలి మీకు యువ పాఠ వాళ్ళు తగ్గ గుర్తింపు ఉండాలి మేము కోరుకుంది దాదాపు సంవత్సరానికి జనసేన ప్రభుత్వం పది లక్షల ఉద్యోగాలను టార్గెట్ చేశాం దాంట్లో పదకొండు లక్షల జాబ్స్ ని ప్రభుత్వంలోనే పూర్తి చేస్తాం అలాగే సర్వీస్ సెక్టార్ లో కానీ పంచాయతీ వ్యవస్థలో గాని బ్యాంకింగ్ లో గాని నర్సెస్ పారామెడికల్ స్టాఫ్ లో చాలా హోటల్స్ అండ్ టూరిజం ఐటీ ఎంటర్టైన్మెంట్ దాదాపు మూడు లక్షల ఉద్యోగాలని సృష్టించడానికి రెడీ అయ్యాం అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఎలక్ట్రానిక్స్ లో ఫామ్ అబిలో దాదాపు ముందుగా రాజాని యాభై వేల జాబ్ తగిలిపోయి చేశాం దాన్ని రెండు లక్షల జాబ్ తీసుకెళ్తామని మీకు తెలియజేస్తా ఉన్నాను